శివుడు ఆదిదేవుడు, స్వయంభూ. ఆయనకు తల్లిదండ్రులు లేరు. స్వయంభూ అంటే తనంతట తానిగా వచ్చినవాడని అర్థం. ఈ సృష్టి శివరూపం కాబట్టి శివుడు ఎవరికీ పుట్టలేదని చెప్తారు. ఈ జగత్తుకు తండ్రి శివుడు. సమస్త జగత్తు శివుడి నుంచే పుట్టినదని చెప్తుంది శివపురాణం. సృష్టిలోని ప్రతీదీ శివుడి నుంచే వచ్చి తిరిగి శివుల్లోని కలిసిపోతుంది. శివ ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్న సామెత కూడా అందరికీ తెలిసిందే. మన హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని త్రిమూర్తులు ఉన్నారు. త్రిమూర్తుల్లో శివుడు మహాదేవుడు. బ్రహ్మ విష్ణుమూర్తులకు కూడా శివుడు దేవుడు. విష్ణువు, బ్రహ్మ కూడా శివలింగారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎలాగైతే అందరినీ దగ్గరికి తీసుకుంటాడో అలాగే అందరినీ క్షమించగలడు. ప్రస్తుత పరిస్థితులలో అందరికీ టెన్షన్స్, సమస్యలు, నిరుత్సాహము పెరిగిపోయింది. అన్నిటికీ గట్టి గట్టిగా ఒర్రడము, కోపానికి రావడము చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులలో ఓం నమః శివాయ అనే ఒక మంత్రాన్ని నెమ్మదిగా చదువుకోండి. ఈ మంత్రం మీకు ప్రశాంతతను కలుగజేస్తుంది. ఎప్పుడైనా కోపం వస్తే గట్టి గట్టిగా అరవకుండా ప్రశాంతంగా శివ అనండి. అలాగే ఏదైనా మంచి జరిగినా శివ అనండి. శివుడి గుణాలు ఎన్ని తెలుసుకున్నా, దాని నుంచి వచ్చే శివతత్వాన్ని ఎంత అర్థం చేసుకున్నా అవన్నీ ఈ ఒక్క మంత్రంలో మీకు ప్రశాంతతను తీసుకురాగలుగుతుందని చెప్తున్నారు. శివుణ్ణి మీరు అర్థం చేసుకున్నట్లే శివం, శంకరం అన్న మాటల్లోని శివతత్వం అంత దాగి ఉంది. మంచి, శాంతి మంత్రాలన్నీ ఈ ఒక్క మాటలోనే దాగి ఉన్నాయి. అందుకే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి, అంత మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.